హాయ్ అందరూ నమస్తే, నేను మీ Srinivas. Just Pulivendula MLA, after all Pulivendula MLA మాత్రమే అని చెప్పేసినటువంటి మాటలు నేను కాదండి, పొలిటికల్ సర్కిల్లో ఈ 2025లో చాలా సందర్భాల్లో చాలామంది చాలా పెద్దలు మాట్లాడే విషయాలు మనం చూసాము. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ మళ్ళీ రాదు, జగన్మోహన్ రెడ్డి అనేవాడు మళ్ళీ రాడు, రానివ్వము అని చెప్పేసి అని కూటమిలో పెద్దలు ఈ మధ్య కాలంలో పదే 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 మాట్లాడుతున్న విషయాలు మనం చూస్తూ ఉన్నాం కదా. అయితే జగన్మోహన్ రెడ్డి గారు రావాలా రాకూడదా, అలాగే కూటమి పార్టీ రావాలా రాకూడదా అనేది నిర్ణయించాల్సింది ఏంటంటే రాజకీయ పార్టీలు కాదు కదా, ప్రజలు. ప్రజలు ఏం కోరుకుంటున్నారు ఏంటి అనేది మనం చాలా సందర్భాల్లో చూస్తుంటే కనుక ఈ మధ్య కాలంలో, సరే ఇప్పుడేమి ఎలక్షన్స్ లేవు, కానీ ఈ 2025లో మన పొలిటికల్ సర్కిల్స్లో జరిగేటువంటి చాలా విషయాలు, చాలా రకాల మాధ్యమాలు ఉన్నటువంటి జరిగేటువంటి డిస్కషన్స్ని నేను ఈ సందర్భంగా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయిందన్నారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ రాడు అని చెప్పేసి అని చెప్తూ ఉండేటువంటి సందర్భంలో చాలా రకాల సర్వేస్ మనకి ఈ మధ్యకాలంలో వస్తూ ఉన్నాయి కదా. అంటే ఎలక్షన్స్ లేకపోయినా కానీ మన ఆంధ్రప్రదేశ్లో ప్రతిరోజు కూడా కామన్గా ఈ రాజకీయ వేడి అనేది ఉంటూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఈ సర్వేస్ అనేవి సర్వసాధారణంగా చేస్తూ ఉంటారు, వస్తూ ఉంటాయి. ఈ సర్వేస్ ఎవరు చేశారు ఏంటి అనేది అంటే ఇప్పుడు కామన్గా ఏంటంటే ఈ మెజారిటీ సర్వేస్ వచ్చిన సర్వేస్లో ఏంటంటే మెజారిటీ సర్వేస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు యాజ్ ఆఫ్ now elections జరిగితే కనుక as of now YSR Congress party majority సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పేసి అనేటువంటి సర్వేస్ వస్తూ ఉన్నాయి. సో ఈ సర్వేస్కి సంబంధించి తెలుగుదేశం పార్టీకి అనుకూల మీడియాస్ ఏమంటాయంటే ఇదంతా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేయించే సర్వే, తాడేపల్లి నుంచి వచ్చినటువంటి సర్వే, తాడేపల్లె దీనికి డైరెక్షను, ప్రొడ్యూసర్ అన్నీ కూడా తాడేపల్లి నుంచి వచ్చినటువంటి ఇదే తప్ప ఇదేమీ వాస్తవం కాదని చెప్పేసి అని తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి మీడియాస్ కానీ సోషల్ మీడియా ఛానల్స్ కానీ చెప్తున్న విషయాలు. అదే కాదు, ఇది అసలు సర్వేలే కాదు, ఇదంతా ఫేక్, ఇది అసలు సర్వేలే కాదని చెప్పేసి చెప్తున్న విషయాలు కూడా మనం చూసాం ఈ మధ్యకాలంలో, ఈ సంవత్సరం అంతా కూడా. అయితే సరే వాస్తవ పరిస్థితులు ఏంటి అని మనం ఒకసారి మనకి అది మనం జస్ట్ మాట్లాడుకుంటే కనుక ఈ మధ్యకాలంలో పీపీపీకి సంబంధించి టెండర్లు వేశారు. పీపీపీకి సంబంధించి టెండర్లు వేస్తే బలమైన కూటమి 164 సీట్లతో బలమైన కూటమి, 3 బలమైన పార్టీలు జనసేన, బీజేపీ, టీడీపీ బలమైన కూటమి. అంటే ఇదంతా నా కల్పితం కాదంటే నేనేం క్రియేట్ చేసింది కాదు. ఏదైతే పొలిటికల్ సర్కిల్లో మన ఈ నడుస్తూ ఉన్నటువంటి విషయాల్ని ఈ సందర్భంగా మనం మాట్లాడుకుంటే కనుక పీపీపీకి సంబంధించి టెండర్లు వేస్తే 4 కాలేజీలకి ఏ ఒక్కరు కూడా రాని పరిస్థితి. 164 సీట్లు ఉన్నటువంటి బలమైన కూటమి ప్రభుత్వం పిలిస్తే కనీసం ప్రతిపక్ష పార్టీ హోదా కూడా లేనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారని వీళ్ళెవరూ రాలేదని చెప్పేసి చెప్పే మాటలు కూడా మనం చూస్తాం. అంటే బలమైన కూటమి ప్రభుత్వం ఇచ్చేస్తే రాని ముందుకు రాని పరిస్థితి. ఎవరు ఈ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇది చెప్తూ ఉన్నారు కదా. ఇది అంటే ఇలాంటివి కొన్ని కొన్ని ఉదాహరణలు చూసిన తర్వాత నిజమా అబద్ధమా ఏంటనేది అది మనం ఇప్పుడేమి ఎలక్షన్స్ లేవు కాబట్టి మనం అది కాసేపు పక్కన పెడదాం. ఇదే కదండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి, అంటే ఏ రాజకీయ పార్టీ కానీ విరాళాలకు వస్తుంటాయి కదా, విరాళాలు, డొనేషన్స్ ఇలా వస్తూ ఉంటాయి. ఈ డొనేషన్స్ ఏవైతే ఉంటాయో ఈ డొనేషన్స్ ఏంటంటే వాళ్ళు ఆయా పార్టీలకు సంబంధించి ఆ పార్టీ నచ్చి ఆ పార్టీతో అంటే వాళ్ళకి రకరకాల ఉంటాయి కదా. సో రేపొద్దున అధికారంలోకి వస్తే కనుక మన పనికి వస్తారు, అంటే మనకి ఇది అవుతారు కదా అనే ఉద్దేశాలతో కామన్గా ఏంటంటే ప్రతి ఒక్కరు ఆ పార్టీని నడిపేదానికోసం ఆ పార్టీ మీద అభిమానంతో ఆ పార్టీపై నమ్మకంతో ఇస్తూ ఉంటారన్నమాట. అయితే ఇక్కడ ఈ విరాళాలకు సంబంధించి కూడా ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే విరాళాలు అధికార పార్టీకి ఉన్నటువంటి టీడీపీకి, అధికార పార్టీలు కూటమి ఉన్నటువంటి టీడీపీ పార్టీకి 83 కోట్లు వచ్చింది, 83 క్రోర్స్ వచ్చిందనమాట. జనసేన పార్టీకి 25 క్రోర్స్, 25 కోట్లు వచ్చిందనమాట. అలాగే ప్రతిపక్ష పార్టీ హోదా కూడా లేనటువంటి ఆఫ్టర్ ఆల్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 144, 140 కోట్లు, 140 క్రోర్స్ ఫండింగ్ అనేది వచ్చిందనమాట. సారీ, డొనేషన్స్ అనేవి వచ్చాయన్నమాట. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన అయిపోయిందని చెప్పి చెప్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ రాడు అని చెప్పి చెప్తూ ఉన్నారు, రానివ్వమని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ డొనేషన్స్ అనేవి ఈ స్థాయిలో వచ్చే విషయాన్ని చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏం చెప్తా ఉన్నాయంటే, ఇప్పుడు కాదు 2029 ఎలక్షన్ వచ్చినా కానీ ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకుందామా అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేద్దామనే ఉద్దేశంతో ఒక దృఢ నిశ్చయంతో ప్రజలందరూ కూడా దీనిగా ఉన్నారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్తూ ఉన్నాయన్నమాట. సరే, కామన్గా చెప్పుకోవడం అది కామనే. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ ఈ విరాళాలు, ఈ డొనేషన్స్ చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీకి 83 కోట్లు వచ్చింది కదా, ఇది కంపేర్ టు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే తగ్గే డొనేషన్స్. అలాగే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినటువంటి 140 క్రోర్స్లో ఇచ్చిన మెంబర్స్ 37 మెంబర్స్ ఇచ్చారని చెప్పి చెప్తూ ఉన్నారన్నమాట. ఇది ఒక సర్క్యులేట్ అవుతున్న విషయాన్ని, అదే మన పొలిటికల్ సర్కిల్లో సర్క్యులేట్ అవుతున్న విషయాన్ని ఈ సందర్భంగా నేను చెప్పే ప్రయత్నం చేశాను. Thank you so much. ఇంకొక కొద్ది గంటల్లో ఈ 2025 ముగిపోతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ 2025లో చాలా విషయాలు అంటే ప్లస్లు మైనస్లు చాలా చాలా ఉన్నాయి కదా. బట్ ఏంటంటే ఇక్కడ ఈ డొనేషన్ సంబంధించి మాత్రం ఖచ్చితంగా నాకు ఒక ఇంట్రెస్టింగ్ అనిపించింది, అందుకని ఈ వీడియో చేస్తాను అనమాట. Thank you so much.